Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుకండి ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా 1500 రూపాయలు వేస్తామని మన కూటమి ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెప్పడం జరిగిందండి. కానీ ఎప్పటి నుంచా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. దానికన్నా ముందు ఏంటంటే ఈ 1500 రూపాయలు నెల నెల ఆడబిడ్డల అకౌంట్లో వేసే కన్నా సంవత్సరానికి ఒకసారి మనకి 18,000 రూపాయల చొప్పున వేస్తే మంచిదని గత 3 నెలల నుంచి కూడా చాలా అంటే సందిగ్ధంలో ఉన్నారన్నమాట అండి. అంటే నెల నెల 1500 వేద్దామా లేక ఒకేసారి 18,000 వేద్దామా అని. చివరికైతే కనుక అది ఒక కొలిక్ అయితే వచ్చేసిందండి. అలాగే పోస్ట్ ఆఫీస్లోని 1500 రూపాయలు అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకుంటే 1500 రూపాయలు వేసేస్తారా అంటే కనుక వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. అయితే నెల నెల 1500 వేస్తారా లేకపోతే 18,000 ఒకేసారి వేస్తారా? అలాగే ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 ప్రతి ఆడబిడ్డకే అన్నారు కదా, మరి పెళ్ళై ఉండాలా పెళ్ళి కాకుండా ఉండాలా? ఇంకా ఏంటంటే పోస్ట్ ఆఫీస్లోని 200 రూపాయల అకౌంట్ తీసుకుంటున్నారు. ఆ అకౌంట్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా 1500 వేసేస్తారా అని చాలా మందికి అయితే డౌట్ ఉంది కదండి. ఈ రోజు నేను డీటెయిల్గా మీ డౌట్ని అయితే కనుక క్లియర్ చేస్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడబిడ్డలందరూ కూడా ఇంట్లోని పప్పులు ఉప్పులు నిమిత్తము ఏ రకంగా కూడా కష్టపడకూడదు అన్న ఉద్దేశంతో నెల నెల ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వాళ్ళకి, అది కూడా ఓసీలోని బిలో అంటే బిలో బీపీఎల్ మాట అండి, తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ 1500 రూపాయలు వేస్తామని చెప్పారు కదండి. సో ఇది నెల నెల వేసే కన్నా మనకి 15 అంటే నెల నెల 1500 వేసే కన్నా ఒకేసారి 18,000 వేయడము చాలా ఈజీగా ఉంటుంది. అది కాకుండా వాళ్ళకు కూడా ఒక అవసరానికి పనికొస్తుందన్న విషయంపై ఈ 3 నెలల నుంచి కూడా చాలా చర్చలు జరిగాయి మాట అండి. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు నెల నెల 1500 కాకుండా ఒకేసారి 18,000 అంటే గత ప్రభుత్వంలోని 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎలాగైతే 18,000 రూపాయలు వచ్చేదో ఇప్పుడు కూడా అలాగే. కానీ దీనికి 45 సంవత్సరాలు అయితే అవసరం లేదండి. కేవలం 19 సంవత్సరాలు అంటే 18 సంవత్సరాల నుండి ఎవరికైతే పెళ్ళయ్యి ఉంటుందో దీనికి ఒక ముఖ్యమైన రూల్ యాడ్ చేశారండి. ఏంటంటే పెళ్ళయి ఉండాలన్నమాట. పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇస్తారన్నమాట అండి. పెళ్లి కాకుండా మీకు ఎంత ఏజ్ ఉన్నా సరే ఇది ఇవ్వరన్నమాట అండి. పెళ్ళయ్యి 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలకు మాత్రమే ఈ 1500 రూపాయలు అనేసి ఇప్పుడు బాగా స్ప్రెడ్ అయింది. ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 1500 రూపాయలు పడుతుంది అని అనేసి. అందుకే చాలామంది పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారండి. దానికి లైన్ లైన్లు కాసి మరీ అకౌంట్ తీసేస్తున్నారు. 200 రూపాయల అకౌంట్ అన్నమాట. పోస్ట్ ఆఫీస్లో 200 రూపాయల అకౌంట్ ఉంటేనే 1500 పడుతుందని ఎవరు చెప్పారు మీకండి? ఏ గవర్నమెంట్ కూడా చెప్పలేదు కదండి. అసలు మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఎందుకు తీస్తున్నారు అంటే కనుక NPCI, National Payments Corporation of India. ఈ NPCI అంటే అర్థం ఏంటంటే ఆధార్కి బ్యాంక్కి లింక్ మాట అండి. ఈ రెండు లింక్ ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలైనా సరే మీ అకౌంట్కి వస్తాయి మాట అండి. NPCI link లేని వాళ్ళు ఎవరికి కూడా మీరు పథకానికి సెలెక్ట్ అయినా సరే మీ అమౌంట్ మీ బ్యాంకుకి చేరదన్నమాట. అలా చేరాలంటే ఖచ్చితంగా NPCI అయి ఉండాలి. అందుకే ప్రతి ఒక్కరికి ఏంటంటే NPCI అవ్వలేని వాళ్ళందరికీ కూడా మెసేజెస్ వస్తున్నాయి. అలాగే సచివాలయం నుంచి కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తున్నారన్నమాట అండి, మీరు NPCI చేయించుకోవాలి అనేసి. అలాంటి వాళ్ళు మాత్రమే వెళ్ళి చేయించుకోవాలి. పోనీ అలాంటి వాళ్ళు చేయించుకున్న వాళ్ళందరికీ కూడా 1500 వచ్చేస్తుంది అంటే రాదు మాట అండి. దానిలో చాలా రూల్స్ ఉన్నాయి, చాలా విధి విధానాలు కూడా ఉన్నాయన్నమాట అండి. అయితే ఇప్పుడు ఈ 1500 కాదు 18,000 వేస్తున్నారు. అలాగే పెళ్ళైన వాళ్ళకి మాత్రమే వేస్తున్నారు కదండి. మరి కావాల్సిన డాక్యుమెంట్స్, వాళ్ళకి అర్హతలు ఏం చూస్తారు అంటే కనుక, ఒకటి పెళ్ళై ఉండాలి, రెండు క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, మూడు అయితే కనుక ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలండి. ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికెట్ కోసం ఇన్కమ్ సర్టిఫికెట్లో కూడా మీకు ఇల్లు కానీ సొంత ఇల్లు కానీ ఉంటే అక్కడ కంపల్సరీ కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. అంటే మీకు సొంత ఇంట్లో ఉంటున్నారా, అలాగే మీకు కరెంటు బిల్లు పెట్టాలి, 300 యూనిట్ల కన్నా ఎక్కువ దాటకూడదు. అలా దాటింది అంటే కనుక మీకు మళ్ళీ అక్కడ ప్రాబ్లం చూపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే కనుక మీకు డేట్ ఆఫ్ బర్త్ అంటే 19 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. సో దాని గురించి ఆధార్ని చూస్తారన్నమాట, ఆధార్ హిస్టరీని కూడా చూస్తారు. ఇంకా మీ రేషన్ కార్డులోని మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా సరే మీకు రాదన్నమాట అండి. అలాగే మీ రేషన్ కార్డులోని మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కడుతున్నా సరే రాదన్నమాట అండి. అది గవర్నమెంట్ ఎంప్లాయీ ఇన్కమ్ ట్యాక్స్ అవ్వక్కర్లేదు, నార్మల్గా కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారు. అలాంటి వాళ్ళకి కూడా అంటే ఎవరైనా ఒకరున్నా సరే మిగతా కార్డులో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా రాదన్నమాట అండి. అలా అని ఒకే కార్డులో అత్త కోడళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరికీ వస్తుంది అంటే కనుక ఆడపడుచులు అందరికీ అన్నారు కనుక ఇద్దరికీ వస్తుంది. కానీ ఈ అత్తగారు ఏదైనా ఇంకొక పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే కనుక అప్పుడు కోడలికి వస్తుందన్నమాట అండి. అలాగమాట అండి. అలాగే నాకు పెళ్ళి అవ్వలేదు, నేను ఇంకా మా అమ్మగారి ఇంట్లోనే ఉన్నాను, నాకు 30 సంవత్సరాలు అని అన్ని నాకు వస్తుందా అంటే కనుక రాదు మాట అండి. దీనికి రూలు పెళ్ళైన ఆడపడుచులకు మాత్రమే మాట అండి. దీనికి కూడా ఎలా అప్లై చేయాలి ఏంటంటే కనుక మీకు ఇది మీటింగ్ పెడతారండి. మీకు ఈ మీటింగ్ పెట్టిన తర్వాత ఆడవాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. లేదు అనుకున్న వాళ్ళకి సచివాలయంలోనే మీరు అప్లికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. కొంతమందికి పెళ్ళి అయిపోయింది కానీ రేషన్ కార్డు షిఫ్ట్ అవ్వలేదు, వీళ్ళు అమ్మగారు దాని మీద ఉన్నారు. సో పెళ్ళైపోయింది కనుక మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే కనుక మీరు అక్కడి నుంచే తీసుకోవచ్చు అన్నమాట అండి. ఎందుకు అంటే కనుక మీకు పెళ్ళైనా మీకు కొత్తగా రేషన్ కార్డు లేదు, అది కాకుండా స్ప్లిట్ అవ్వలేదు, ఇంకా అక్కడి నుంచి ఈ అత్తగారు దాంట్లోకి రాలేదు, మరి అలాంటి వాళ్ళకి ఇస్తారంటే కనుక ఇస్తారండి. ఎందుకంటే కనుక ఆ రేషన్ కార్డులో మీరు తీసుకోవచ్చు అన్నమాట. అప్పుడు మీ అమ్మగారికి వస్తుంది, మీకు వస్తుంది. మీ అమ్మగారు వేరే ఏదైనా పథకానికి కానీ లేదా వేరే ఏదైనా పెన్షన్ అందుకుంటే అప్పుడు మీ అమ్మగారికి రాదు, మీకు మాత్రం. లేదు అనుకుంటే కనుక ఇద్దరికీ వస్తుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడపడుచులందరికీ కూడా 1500 రూపాయలు చొప్పున, అంటే ఇప్పుడైతే కనుక ఇది 18,000 రూపాయలు, 18,000 రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లో వేస్తామని చెప్తున్నారన్నమాట అండి. నెల నెల 1500 కన్నా ఒకేసారి 18,000 వస్తే మన అవసరాలు తీరే అవకాశం ఉంటుంది కదండి. సో ఇది చాలా మంచి విషయం అని అనుకుంటున్నాను. సో అందరూ కూడా ఎవరైతే పెళ్ళి అయిపోయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకం అన్నది వర్తిస్తుంది. అలాగే నేను చెప్పిన రూల్స్ అన్నీ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ చూస్తారండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా లేటెస్ట్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, అలాగే ఓసీలోని తక్కువ తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి ఇన్కమ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు లేవండి. మీరందరూ కూడా పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్కి కూడా ఇప్పుడు మన ఆధార్ కార్డు కొట్టగానే మొత్తం డేటా అంతా వచ్చేస్తుందండి. మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారా, సొంత ఇంట్లో ఉంటున్నారా, కరెంటు బిల్ ఎంత వస్తుంది, మీకు ఎన్ని బళ్ళు ఉన్నాయి, టూ వీలర్ ఎన్ని ఉన్నాయి, ఫోర్ వీలర్ ఎన్ని ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా కడుతున్నారా, అలాగే మీకు గవర్నమెంట్ ఎంప్లాయీ ఏమైనా ఉన్నారా, అలాగే మీకు మామూలుగా ఇన్కమ్ సోర్సెస్ ఏంటి, మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు, పిల్ల మొత్తం డేటా అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. సో దాన్ని బట్టే మనకి ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు పథకానికి కూడా ఎలిజిబిలిటీ తీస్తారన్నమాట అండి. అవన్నాటిలో కూడా మన ఎలిజిబిలిటీ ఉంటేనే అప్పుడు మనకి 1500 వస్తుందన్నమాట. అంతేగాని పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసినంత మాత్రాన 1500 వచ్చేది మాట అండి. సో ఇప్పుడు 1500 కాదు, 18,000 రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లోకి వస్తుందన్నమాట. సో మరి ఇంకేదైనా కొత్త విషయం తెలిసి మీ ముందుకు వీడియో రూపంలో వస్తానండి. మరి ఈ విషయాన్ని మీ వాళ్ళందరికీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.